ఇక్కడ మనకి అరుణాచలానికి ఏం చెప్తారంటే, అరుణాచలానికి వెళ్ళక ముందు వెళ్ళిన తర్వాత అంటారు.
ఆ!
ఎందుకంటారు ఆ మాట అంటే, అక్కడ మీరు అడుగు పెట్టగానే, మొదటి అడుగు వేయగానే మీరు మానసికంగా చేసినటువంటి పాపములు దోషములు తుడిచివేయబడతాయి. రెండో అడుగు వేయగానే మీరు వాక్కు ద్వారా చేసినటువంటి పాపములు దోషములు తుడిచివేయబడతాయి. మూడో అడుగు వేయగానే శారీరకంగా చేసినటువంటి ఉంటాయి. ఎవరినో కొట్టడం ఏదో చేసి ఉంటాం మనం, మన శరీరంతో కొన్ని తప్పులు చేస్తాం, అవన్నీ దోషం పోతాయి. అంటే 3 అడుగులుగానే మీకు మొత్తం దోషాలు పోతాయని చెప్తారు. అయితే ఎప్పుడు పోతాయి? మీరు మనస్ఫూర్తిగా అక్కడ ఉన్నటువంటిది కొండ కాదు, భగవంతుడే ఆ రూపంలో ఉన్నాడు అనేటువంటి భావనతో దాన్ని అలా చూడగలగాలి, అప్పుడు తొలగుతాయి. మరొకటి ఏంటంటే 3 యోజనముల వరకు దానికి ఎటువంటి నియమములు లేవు అని చెప్తారు.
హుహుహుహు.
3 యోజనాల వరకు లేవు. ఎందుకు లేవంటారంటే, 3 యోజనములు అంటే యాజ్ పర్ మనకి కిలోమీటర్స్ పరంగా తీసుకుంటే ఒక యోజనం ఈక్వల్ టు 11 to 12 kilometres, 11.8 అంటారు యాక్చువల్గా. 3 యోజనాలు అంటే ఆల్మోస్ట్ మనకి ఒక 34 కిలోమీటర్స్ వరకు, చుట్టూ చుట్టూ 34 కిలోమీటర్స్ వరకు ఎటువంటి నియమాలు లేవు దానికి. అంటే మీరు తిని వెళ్ళకూడదని అలాంటివి ఏమి ఉండవు అసలు ఇంక అక్కడ. దానికి ప్రామాణికత ఏమిటి అంటే, ఒకసారి రమణ మహర్షి గారు తెలుసు కదా, రమణ మహర్షి గారు అతను గుహలో అతను ఉండగా, అతని దగ్గర ఉండగా కొంతమంది ఒక దీని నుంచి కొంతమంది వస్తారనమాట.
హ్మ్. అవును.
వచ్చి మా యొక్క ఆశ్రమంలో మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మేము, మీరు చాలా జ్ఞానులు, కాకపోతే మీరు సన్యాసాశ్రమంలో ఇలా గోచి కట్టుకుని ఉండకూడదు, కాషాయ వస్త్రాలు వేసుకోవాలి, సో మీరు ఈ నియమాలు పాటించాలి అంటే, అప్పుడు రమణ మహర్షి గారు ఏం చెప్తారంటే, అరుణాచలానికి అటువంటి నియమాలు ఏమి ఉండవు అంటే వాళ్ళు ఒప్పుకోరు ఫస్ట్. అలా కాదు, ఆలోచించుకోండి, మేము స్నానం చేసి వస్తామంటారు. అలా అన్న తర్వాత వాళ్ళు వెళ్ళగానే ఒక ముసలి పండు ముసలి రూపంలో ఒక అతను పుస్తకాలు పట్టుకొని వచ్చి, నేను స్నానం చేసి వస్తాను, ఈ పుస్తకాలు ఇక్కడ ఉండనివ్వండి అని వెళ్తారు. అంతట్లో వీళ్ళు వస్తారు. ఈ పుస్తకాలు ఏమిటి, ఎవరు పెట్టారు ఇక్కడ ఏమంటే, ఎవరో ముసలతను వచ్చారు అని చెప్తారు రమణ మహర్షి. తీరా చూస్తే ఆ పుస్తకంలో ఉన్న పై పుస్తకం ఇలా రెపరెపలాడుతుంటుంది గాలికి. ఏమిటబ్బా ఇలా రెపరెపలాడుతుందని చెప్పి ఆ పుస్తకం ఇలా చూడంగానే అరుణాచల మహత్యంలో మొదటిది అది ఉంటుంది, ఇక్కడ 3 యోజనముల వరకు ఎటువంటి నియమములు అవసరం లేదు అని. ఇప్పుడు ఆశ్చర్యపోతారు. అది వచ్చింది ఎవరో కాదు, సాక్షాత్ ఆ పరమేశ్వరుడే వచ్చి ఆ పుస్తకాలు పెట్టి వెళ్తాడు. ఓకే, అయితే ఇక్కడ ఏంటంటే గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు తూర్పున ఇంద్రలింగం ఉంటుంది. తూర్పుకి సంబంధించిన దోషాలన్నీ కూడా ఇంద్రలింగం దర్శించుకున్నప్పుడు పోతాయి. మన వాస్తులో కూడా ఆగ్నేయంలో అగ్నిలింగం, మనకి దక్షిణంలో యమలింగం, నైరుతిలో నిరుతలింగం, అదేవిధంగా పడమర మూడు లింగాలు ఉంటాయి. ఒకటి సూర్యలింగము, చంద్రలింగము ఉంటుంది. ఓకే, అలాగే పడమర ఉండేటువంటి లింగం ఒకటి ఉంటుంది. అదేవిధంగా వాయులింగం ఉంటుంది మనకి వాయువ్యంలో. ఇంద్రలింగం ఉంటుంది ఉత్తరంలో, ఇంద్రలింగం కాదు కుబేరలింగం ఉంటుంది ఉత్తరంలో. అదేవిధంగా ఈశాన్యంలో ఈశానలింగం.
ఇన్ని లింగాలు ఉంటాయి.